Please subscribe and share, like the channel.
You are the prime suspect. Games ఆడొద్దు Raja.
Friends, please subscribe, share and like the channel.
నిన్న రాత్రి పాపని ఇక్కడ తీసుకెళ్ళావు. ఆ పాపను నేను నిన్ను చూశాను, కానీ నిన్న రాత్రి నేను వేరే చోట ఉన్నాను. నిన్న రాత్రి ఎక్కడున్నావు?
This is very important video.
నేను
Hi friends, welcome to Competitive Suvara. ఈరోజు మనం క్వశ్చన్ ట్యాగ్లో ప్రీవియస్ ఇయర్స్లో టెట్లో ఏ విధంగా ప్రశ్నలు అడుగున్నాడు, క్వశ్చన్ నెంబర్ కూడా మారకుండా 62వ ప్రశ్నగా ఒక టెట్లోను, మరొక టెట్లో 77వ ప్రశ్నగాను, అది 2018, 2017 టెట్లో 66వ ప్రశ్నగాను. అంటే ఒకవేళ ఒక సెషన్లో ఒక సంవత్సరం టెట్లో ఒక క్వశ్చన్ నెంబర్లు కూడా మారకుండా టెట్ అలాగనే ఇస్తున్నాడు. ఈ విషయాన్ని మనం జాగ్రత్తగా గమనిస్తే టెట్లో ఎక్కువ స్కోర్ చేయొచ్చు. అందులో ఈ క్వశ్చన్ ట్యాగ్ అనేటువంటిది చాలా ఈజీ అనేటువంటి భావన అందరికి ఉంటుంది. కానీ ఇక్కడ మీరు గమనించినట్లయితే చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతాయి. ఈజీ అని పెట్టేస్తాం, ఫైనల్గా రాంగ్ ఆన్సర్ అయి ఉంటుందన్నమాట. చూడండి, ఫస్ట్ క్వశ్చన్ అడుగుదాం. ఇక్కడ నోబడి ప్లాన్డ్ అనేటువంటి ఒక సెంటెన్స్ ఇచ్చాడు, స్టేట్మెంట్ ఇచ్చాడు. దాని క్వశ్చన్ ట్యాగ్ని ఫైండ్ అవుట్ చేయమన్నాడు. మీరు గమనించినట్లయితే nobody, somebody, anybody, someone, no one, anyone ఇవన్నీ కూడా ఇండెఫినెట్ ప్రొనౌన్స్. ఆ ఇండెఫినెట్ ప్రొనౌన్స్ వచ్చినప్పుడు మనము తీసుకునేటువంటి ప్రొనౌన్ ఏంటంటే క్వశ్చన్ ట్యాగ్లో he are she తీసుకుంటాం. అది మీకు అందరు ఎక్స్పర్ట్లు కూడా అదే చెప్పుంటారు, హీ కానీ షీ కానీ తీసుకోవాలి అని చెప్తారు. అది అన్ని సందర్భాలలో కరెక్ట్ కాదు అంటానికి ఇదిగో నిదర్శనం. ఇక్కడ నోబడి ప్లాన్డ్ అనేటువంటి స్టేట్మెంట్ ఇచ్చి option 1 did he, option 2 will you, option 3 did they, option 4 won't you అన్నాడు. ఓకే, వోంట్ you అనేటువంటిది మనకి 4 ఆప్షన్స్ ఇచ్చారు. మరి ఈ ఆప్షన్లో మామూలుగా మనం చేయాల్సింది ఏంటి? ప్లాన్డ్ అనేటువంటిది V2. ఇక్కడ డైరెక్ట్గా ఉన్న హెల్పింగ్ వెర్బ్ లేదు కాబట్టి దానిలో హిడెన్ పీ ఫామ్ ఉంటుంది. అంటే ఏముంటుంది? Do, does, did. ఇట్లా ఏముంది అని అంటే V2 కాబట్టి V2లో మనకు తెలిసిందే డిడ్ ఉంటుంది.
Did ఉంటుంది. ఎందుకని? Did plus V1 is equal to V2 అనేటువంటి విషయం మనకి తెలుసు కాబట్టి ఈ ప్లాన్ అనేటువంటిది వీక్ వెర్బు, వీక్ వెర్బులో V2 ఉంది. V2 ఉంది కాబట్టి దాంట్లో హిడెన్ బీఫామ్ ఏముంది మనకి? డిడ్ ఉంది. ఓకే రైట్, మనం రాసిన ఫస్ట్ పని ఏంటి? ఉన్నటువంటి హెల్పింగ్ వెర్బుని రాసుకోవాలా, డిడ్ రాసాం. నెక్స్ట్ ఇచ్చిన సెంటెన్స్లో నెగిటివ్ ఉంటే మనం నెగిటివ్ రాయకూడదు. నోబడి కానీ, నో వన్ కానీ, నెవర్ కానీ, నెయిదర్ కానీ ఇలాంటివి సెంటెన్స్లో కనిపించినప్పుడు మనకు తెలుసు అవి నెగిటివ్ సెంటెన్సెస్ అని. అందువలన మనం ఏం చేయాలని అంటే నెగిటివ్ రాయకూడదు కాబట్టి డిడ్ ఒకటే ఉంటుంది. అంటే ఎన్టీ ఎన్ అపాస్ట్రఫీ రాయబడలే. నెక్స్ట్ రూల్ నెంబర్ 3 ఏంటి మనకి? ప్రొనౌన్ ఏంటి? అక్కడ ఉన్నటువంటి ప్రొనౌన్ ఏది? ప్రొనౌన్ మామూలుగా ఇందాకనే చెప్పాను, ఇండెఫినెట్ ప్రొనౌన్స్ వచ్చినట్లయితే హీ కానీ, షీ కానీ, ఇట్ కానీ ఇవి రాస్తే సరిపోతుంది అనేటువంటిది మనం అన్ని వీడియోల్లో వినుంటాం. కాదు, ఈ బడి వచ్చినప్పుడు కొన్ని సందర్భాలలో దే అనేటువంటి ప్రొనౌన్ కూడా రాయాలి. ఇదిగో ఇక్కడ హీతో ఇచ్చినటువంటి ఆన్సరే లేదు, హీగా దిశగా ఉండాలి కదా అనే ఒకే ఐడియాలే ఉంటే ఖచ్చితంగా మనం తప్పు చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి దేన్ని తీసుకోవాలా? హీ కాదు, దేన్ని తీసుకోవాలా? Did they. ఇక్కడ బడి అనేటువంటిది వచ్చినప్పుడు హీకు బదులుగా దీన్ని తీసుకోవాల్సినటువంటి అవసరం మనకి ఉంటుంది. Did they అనేటువంటిది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. So that third one is the right answer. Next second one, I think he is a German. చూడండి, ఎగ్జామ్లో పోయేళ్ళకి నిజంగా చెప్పండి, I think he is a German, రెండు స్టేట్మెంట్స్ కనబడుతున్నాయి మనకి, అవునా? ఇక్కడ నౌన్ క్లాజ్ ఒకటి ఉంది, I think అనేటువంటిది ఉంది. I think, think అనేటువంటిది V1 కదా, మరి ఇక్కడ డూ ఉంటుంది కదా. కానీ ఇక్కడ చెప్పేటువంటి స్టేట్మెంట్ ఏంటి అంటే he is a German, is he a German or isn't అనేది మనం కనుక్కోవాలి. అతను జర్మనా కాదా, నువ్వు థింక్ చేస్తున్నావు అనేటువంటిది కాదు. టూ స్టేట్మెంట్స్ ఉన్నాయి కాబట్టి కొంతమంది థింక్ని తీసుకొని V1లో డూ ఉంటుంది కాబట్టి డూ తీసుకొని నెగిటివ్ ఎన్టీ చేర్చి తర్వాత ఐ ఉంది కాబట్టి ఐ పెడితే కరెక్ట్ కాదు. మరి ఏం చేయాలా? ఇక్కడ మనం అడుగుతున్న స్టేట్మెంట్లో కన్ఫర్మేషన్ ఏం కావాలా మనకి? Is he a German or is not అనేది మనకు కావాలా. కాబట్టి హెల్పింగ్ వెర్బు ఆల్రెడీ ఉంది, దీన్ని ఫైండ్ అవుట్ చేస్తాం, దీన్ని రాసుకోవాలి మనము, ఈజ్ అని రాసుకోవాలా. నెగిటివ్ లేదు కాబట్టి we have to added NT isn't. తర్వాత ఏముందమ్మా? హీ ఉంది కాబట్టి ఈజంట్ he అనేటువంటిది రైట్ ఆన్సర్ అవుతుంది. ఎక్కడుంది? అక్కడ ఫోర్త్ వన్లో ఉంది. ఇది రైట్ ఆన్సర్.
Next third one, I suppose you are hungry. This is also equal to second one. ఇక్కడ కూడా అడిగాడు. ఇది 14/8 సెషన్ 2లో అడిగితే దాన్ని 14/8/2022 సెషన్ 1లో అడిగాడు. క్వశ్చన్ నెంబర్ కూడా మారలా, రాసున్న జాగ్రత్తగా గమనించండి. అవి క్వశ్చన్ నెంబర్స్. ఇది ఎగ్జామ్ జరిగిన తేదీ, ఇది సెషన్ 1, సెషన్ 2, ఇది వచ్చేసి క్వశ్చన్ నెంబరు. ప్రతిదానికి రాసున్నా చూడండి. I suppose you are hungry. Same ఇక్కడ కూడా అంటే ఇది దీంతో సపోజ్తో పని లేదు. Are you hungry aren't అనేది మనకు కావాలా. ఆర్ హెల్పింగ్ వెర్బ్ అయినప్పుడు దీన్ని రాయాలా. సో are రాసుకున్నాం, నెగిటివ్ లేదు కాబట్టి ఎన్టీ చేర్చాలా. నెక్స్ట్ ప్రొనౌన్ ఏంటి, యూ ఉంది కాబట్టి ఆర్ఎంట్ you అనేటువంటిది రైట్ ఆన్సర్ అవుతుంది. అది మనకి క్వశ్చన్ ట్యాగ్లో. నెక్స్ట్ ఫోర్త్ వన్ ఇచ్చాడు. ఇది కూడా మనం చెప్పుకోవాల్సినటువంటి ఎగ్జామ్షన్ మోడల్ ఏంటి, don't tell anybody. నువ్వు don't tell చెప్పు, లేదా గో there అని చెప్పు, షట్ your mouth అని చెప్పు. Whatever sentence that belongs to the imperative orders అయి ఉంటే ఖచ్చితంగా మనము ఇంపరేటివ్ సెంటెన్సెస్కి మనం రాయాల్సినట్టే ఒకటి మాట ఏంటంటే will you. ఏం రాస్తాం మనం? Will you అని రాయాలి. రైట్. దాంట్లో కూడా ఎగ్జామ్షన్ వస్తుంది, మీకు చెప్పే ఉంటారు ప్రతి దగ్గర will you రాయండి, will you రాయండి, మీరు వినుంటారు. అక్కడ డోంట్ అని ఉంటే will you రాయండి అని అడుగుంటాడు. కాబట్టి మనం ఏం చేస్తామంటే will you ఎక్కడుందా అని ఎత్తుక్కుంటా పోయి will you ఆడుంటే ఈ రకమైనటువంటి స్టేట్మెంట్స్ ఇచ్చినప్పుడు క్వశ్చన్ ట్యాగ్ ఏమవుతుందంటే will you అవుతుంది, రాసేస్తాం. కానీ కొన్ని సందర్భాలలో ఇక్కడ అడగలేదు, అక్కడ నెగిటివ్ ఉంటే పాజిటివ్, పాజిటివ్ ఉంటే నెగిటివ్ చెప్పినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే don't tell any one బడి బడి ఉంది కాదు, సారీ ఎనీ బడి ఉంది కాబట్టి అక్కడ will you రాసాం, డోంట్ ఉందని. అలా కాకుండా టెల్ this message అన్నాడు అనుకో, లేదా పాస్ this message అన్నాడు అనుకో, అక్కడ మనం కొన్ని సందర్భాల్లో వోంట్ you రాసినటువంటి అవకాశాలు కూడా కనిపిస్తాయి. కాబట్టి మనము అడిగినటువంటి దాన్ని బట్టి, ఆ సిచ్యువేషన్ బట్టి ఆన్సర్ చేయాలి తప్ప ఒకటే బ్లైండ్గా వెళ్ళకూడదు అనేటువంటిది నా యొక్క వివరణ. Okay friends, next fifth one, the film wasn't very good. The film wasn't very good. Yes, of course we can easily write this type of question tag because he given was helping verb, then we write the was. Here also already he given NT, N apostrophe, that means negative given, then we don't write negative again there. కాబట్టి మనం అక్కడ రాయాల్సిన అవసరం లేదు. వాజ్ వాజ్ అని రాయబడలేదు. నెక్స్ట్ ఏంటి, the film. నేను చెప్పున్నాను మీకు ఫిల్మ్ అని. ఇక్కడ నౌన్స్ ఏమొచ్చినా we have to write only the pronoun of the subject in the given sentence. ఇచ్చిన వాక్యంలో ప్రొనౌన్ మాత్రమే రాయాలి కానీ నౌన్ రాయకూడదు. ఫిల్మ్ అనేటువంటిది ఏమవుతుంది మనకి? ఇట్ అవుతుంది. ఎందుకు అవుతుంది ఇట్టు? ఫిల్మ్ అనేది హీ కాదా, షీ కాదా, ఇట్ ఎందుకు అవ్వాలా? ఒకసారి ఆలోచించండి. ఎందుకని? ఇది ఏ జెండరో తెలుస్తుంది ఫిల్మ్ అనేటువంటిది. రైట్, then జెండర్స్లో పోయినప్పుడు చెప్పుకుందాం. మనకి వాజ్ it అనేటువంటిది మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. Okay friends, question number 6. ఇది 28/2022 సెషన్ 1లో మనకు ఆల్రెడీ తెలుసు. 22 అంటే క్వశ్చన్ నెంబర్ 60 6లో ఇచ్చున్నారని. Raju and Gopi are friends. ఇది సార్ అసలు వదిలే ప్రసక్తే లేదు సార్, ఎందుకంటే హెల్పింగ్ వెర్బు are ఉంది. ఓకే, మనము హెల్పింగ్ వెర్బు are రాసుకున్నాం. నెక్స్ట్ ఇక్కడ ఎక్కడ నెగిటివ్ కనపడలేదు కాబట్టి నెగిటివ్ రాసుకున్నాం, ఆరెంజ్. ఇప్పుడు ఏం రాయాల? ఇక్కడ అండ్ వచ్చిందని అంటే మ్యాక్సిమం మనం గుర్తుపెట్టుకోవాల్సింది కంజంక్షన్ అండ్ వచ్చిందని అంటే మనము తీసుకునే ప్రొనౌన్ they అయి ఉంటుంది, అవి వస్తువులు కానీ వ్యక్తులు కానీ. అంటే అండ్ అనేటువంటి సబ్జెక్ట్లో ఇచ్చి రెండు పేర్లు పక్క పక్కన ఉన్నాయంటే దే అవుతుంది. వాటిని సింగులర్ తీసుకోవాల్సిన అవసరం లేదు. Raju and Gopi aren't they, aren't they question mark ఇచ్చేసాం. ఎక్కడుంది సార్? ఆరెంట్ they ఎత్తుకుంటా పోతే నాలుగవది రైట్ ఆన్సర్ అవుతుంది, తిరిగే లేదు దాంట్లో, అంతేనా? ఇప్పుడు చూడు seventh one, two of my friends, two of my friend. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం టూ ఆఫ్ my friends అని అన్నాడు కాబట్టి ఇద్దరు ఉన్నటువంటి ఫ్రెండ్స్లో ఇద్దరు అది చెప్తున్నాం. కేమ్ here, came here. కేమ్లో ఏముంటుంది నాయన? V2 ఉంటుంది. V2 ఉంటే ఏముంటుంది? హిడెన్ do form ఉంటుంది, డిడ్ ఉంటుంది. డిడ్ని బయటికి తెచ్చుకోవాలి. అన్నిట్లో కామన్గా డిడ్డే ఉంది. సార్ నెగిటివ్ ఉందా? లేదు, డిడెంట్ రాయాల. సో డిడెంట్ ఎక్కడుంది? ఇక్కడుంది. దీంట్లో డిడెంట్ లేదు, దీంట్లో నెగిటివ్ లేదు, ఏడుందో చూద్దాం. దీంట్లో కూడా లేదు. ఇంకా దీన్ని బట్టి చెప్పే ఆన్సర్ ఇదేనని కదా, డిడెంట్. నెక్స్ట్ ఏం చేయాలా? టూ ఆఫ్ my friends ఇద్దరు అన్నారు కాబట్టి ఖచ్చితంగా ప్రొనౌన్ ఏమై ఉంటుంది? దే అయి ఉంటుంది. Didn't they, right answer అయిపోయింది. Simple elimination process. Next eighth one, ఇక్కడ స్టార్ కూడా పెట్టున్నా చూడండి. Everybody is good. దీనికి మనకి ఎవ్రీబడి is good కదా, ఏం రాయాలి సార్? Is Heena, isn't Heena, aren't Dena, are Dena?
ఇందా చెప్పా ఇండెఫినెట్ ప్రొనౌన్స్ ఏముంటాయి? Someone, somebody, no one, nobody, anyone, anybody, everyone, everybody వచ్చిందట్టయితే మనోళ్ళు మీరు కొన్ని వీడియోల్లో చూస్తే మాస్టర్లు he or she ప్రొనౌన్గా ముందే తీసేసుకోండి అనేటువంటి మాట చెప్పేసి ఉంటారు కాబట్టి మనం దానికి ఫిక్స్ అయిపోయాం. దాన్ని ఫిక్స్ అయిపోతే ఇక్కడ హీ ఉంది, రైట్, దాన్ని తీసుకున్నాం. నెక్స్ట్ హెల్పింగ్ వెర్బ్ ఏంటి? ఈజ్ ఉంది, ఈజంట్ he right answer అవుతుంది అనుకుంటాం కదా. యాజ్ యూజువల్గా కూడా మనం అదే అనుకుంటాం. కానీ ఇక్కడ ఆన్సర్ ఏంటంటే ఆరెంట్ they అనేది రైట్ ఆన్సర్. చూడండి మీరు ఆ క్వశ్చన్ పేపర్లో పోయి aren't they, so that he give the more priority to they than he in the examination. Body ఉన్నప్పుడు దేకే ఇస్తున్నాడు అక్కడ ఎక్కువ. దే ఉంటే మొదటి ప్రయారిటీ దేనికి ఇవ్వాలంటే దేనే తీసుకోవాలా. దే తీసుకున్నాం కాబట్టి హెల్పింగ్ వెర్బు ఇక్కడ ఈజ్ ఉండదు, దీనికి బదులుగా ఏది దేనిగా మారుతుందంటే ఆర్గా మారుతుంది. ఆర్ రాసుకున్నాం. నెగిటివ్ లేదు కాబట్టి నెగిటివ్ యాడ్ చేసుకున్నాం, are and they. చూడండి దాంట్లో పెద్ద మార్పు ఉంది, అందుకే పెద్ద స్టార్ వేసేదానికి మీరు గమనించాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఈజంట్ he బాగానే ఉందిగా, మనం విన్న దాని ప్రకారం హీ ఉంది తీసుకోవాలా, ఈ తీసుకోవాలా, నెగిటివ్ లేదు కాబట్టి నెగిటివ్ యాడ్ చేయాలా, నెగిటివ్ యాడ్ చేయాలి కాబట్టి ఇది రైట్ రాంగ్ ఆన్సరు, ఇది రాంగ్ ఆన్సరు, ఈ రెండిట్లో ఆన్సర్ ఉంది. ఇచ్చిన ప్రకారం ఈజ్ ఉంది, ఇక్కడ ఈజ్ పక్కన నెగిటివ్ యాడ్ చేసాము, హీ రాసుకున్నాం. So that is right, 100% right. మనం మార్క్ వేసుకున్న తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కీలో అది దిగిపోతే అప్పుడు కొట్టుకుంటాం గెల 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 ఎందుకు లేదని అందరికీ ఫోన్ చేస్తాం. అప్పుడు ఏం ప్రయోజనం ఉంది తమ్ముడు? 0.5లో 0.1, 0.2, 0.3లో కూడా నిన్న జాబ్ మిస్ అయింది మీకు తెలుసు. జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ హీ కన్నా కానీ దేకే ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం జరిగింది కాబట్టి దేనే ట్రస్ట్ చేశాడు, దే తీసుకోవాల్సిందే. దే తీసుకున్నాం కాబట్టి దానికి అనుసరించి హెల్పింగ్ వెర్బ్ ఏమవుతుంది అంటే ఆర్ అవుతుంది, నెగిటివ్ లేదు కాబట్టి ఆర్ అంటే దే అవుతుంది. Next ninth one, nothing can happen. Nothing can happen. Sir ఇక్కడ నథింగు, సంథింగు, ఎవ్రీథింగు ఇవి కూడా ఇండెఫినెట్ ప్రొనౌన్సే కదా, రైట్. అక్కడ కూడా he she thing అనేటువంటి విషయం వచ్చింది కాబట్టి నథింగ్ it తీసుకుంటాం. ఏం తీసుకుంటాం? ఇట్ తీసుకుంటాం, హీ తీసుకోకూడదు. ఇక్కడ కూడా can he అని తీసుకున్నా తప్పే, కాంట్ he అని కూడా తీసుకోకూడదు, can she అని కూడా తీసుకోము, మనకు తెలిసినటువంటి విషయమే. ఆల్రెడీ నథింగ్ అనేటువంటి నెగిటివ్ ఉంది కాబట్టి నెగిటివ్ చేర్చాల్సిన అవసరం లేదు ఇక్కడ, కాబట్టి కెన్ రాసాం. థింగ్ అనేది ఇటుగా తీసుకున్నట్లయితే can it right answer అవుతుంది. సార్ అట్టగా సార్ అది ఇండెఫినెట్ ప్రొనౌనే కదా, నేను హీ తీసుకుంటానంటే రాంగ్ అవుతుంది.
థింగ్ ఉన్నప్పుడు ఇట్టే తీసుకోవాలి, నథింగ్ అని ఉన్నప్పుడు. కాబట్టి ఎవరైనా మీకు చెప్పుంటే, ఎక్కడైనా వినుంటే ఇండెఫినెట్ ప్రొనౌన్లో రాగానే సమ్వన్ను, నో వన్ను, ఎనీవన్ను, anybody, somebody, nobody, nothing, something, everything ఉన్నప్పుడు మీరు హీన్గా ప్రొనౌన్గా తీసుకోండి అని చెప్పుంటే దయచేసి ఫ్రెండ్స్ అలా తీసుకోవద్దు. సందర్భాన్ని బట్టి బడి ఉంటే దే తీసుకోవాలా, థింగ్ ఉంటే ఇటు తీసుకోవాలా, వన్ ఉన్నప్పుడు మాత్రమే he or షీని మాత్రం మనం తీసుకోవటం అనేటువంటిది జరుగుతుంది. గమనించండి, ఎగ్జామినేషన్ ఇచ్చినటువంటి model, these are not my own examples, these are taken from the various examinations. రకరకాలైనటువంటి ఎగ్జామ్స్లో అదిగో రాస్తున్నాం, క్వశ్చన్ నెంబర్లతో కూడా రాస్తున్నాను చూడండి మీరు. Next, come out now cousin. ఇది ఏంటయ్యా అది? సార్ మాకు తెలుసులే సార్, హెల్పింగ్ వెర్బ్ వచ్చేసింది అంటే హెల్పింగ్ వెర్బ్తో ప్రారంభమైపోయింది, ఇంపరేటివ్ సెంటెన్స్. ఇదేంటి ఒక ఆజ్ఞాపూర్వక వాక్యము, ఆర్డరు. సో ఉన్నప్పుడు will you sir answer కళ్ళు మూసుకొని ఉందా? లేదు. ఉంటే తీసుకుంటామా? వాడేం మనకి ఏం తీసుకోవాలి సార్? కమౌట్ do you తీసుకుందామా? లేదు. ఇక్కడ will you లేదు కాబట్టి వోంట్ యూని తీసుకోవాలి. దేన్ని తీసుకోవాలి? ఓంట్ యూని తీసుకోవాలి. కాబట్టి ఫ్రెండ్స్ వినండి, ఇంపరేటివ్ సెంటెన్స్ రాగానే, ఇట్లా వెర్బుతో ప్రారంభం అవ్వంగానే, ఆజ్ఞాపూర్వక వాక్యం అవ్వంగానే దానికి మీరు ఏం చేయొద్దయ్యా, కళ్ళు మూసుకొని విల్లు పెట్టండి అని చెప్పేస్తున్నారు కొన్ని వీడియోస్లో. అవి వినేసి అక్కడ విల్లు లేదు కాబట్టి మనం ఇక్కడ do you కానీ తీసుకున్నట్లయితే లేదా are you కానీ తీసుకున్నట్లయితే తప్పు అయిపోతుంది. విల్లు లేకపోయినప్పుడు ఓంట్ you కూడా రైట్ ఆన్సరే. Will you or won't you is the right answer for the orders for imperative sentences. Okay friends, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ నుంచి మారింది మళ్ళా చూడండి, ఇది 2018లో అడిగినటువంటి మోడల్స్ అన్నమాట. ఇక్కడ మనం ఒకసారి చూస్తే he draws a salary of 2500 rupees. ఈజీనే, మనకి చాలా ఈజీగా అనిపిస్తుంది. ఎందుకంటే డ్రాస్ అనేటువంటి మెయిన్ వెర్బ్ ఉంది మనకు తెలుసు. సింపుల్ ప్రజెంట్ టెన్స్లో సబ్జెక్ట్గా హీ కానీ షీ కానీ ఇట్ కానీ వచ్చినప్పుడు V1కి ఎస్ కానీ ఈఎస్ కానీ చర్చేటువంటి వెర్బులు వస్తాయి మెయిన్ వెర్బులు. దాంట్లో డ్రాస్ అనేది డ్రా, డ్రాస్, డా, డ్రూ, డ్రాన్లో డ్రాస్ అనే హెల్పింగ్ వెర్బ్ని ఎస్ చేర్చాం. సో కాబట్టి దీంట్లో ఏముంటుందమ్మా? డస్ ఉంటుంది. ఎందుకని? Does plus V1 equal to V1కి yes కానీ ఈఎస్ కానీ అని మనం మాట్లాడుకుంటాం. సో డస్ అనేటువంటిది ఇక్కడ ఉంది, చూస్తే సరిపోద్ది. ఫస్ట్ ఇది కాదు, ఇక్కడ డూ ఇది కూడా కాదు, డస్ ఈ రెండిట్లో ఉండాలా. కానీ ఇక్కడ నెగిటివ్ ఉందా? లేదు. మరి నెగిటివ్ ఎక్కడుంది? ఏడుంది. కాబట్టి ఇది రైట్ ఆన్సర్, ఇది రాంగ్ ఆన్సర్. ఈజీ, దాన్ని ఫైండ్ అవుట్ చేయొచ్చు. Next, they will never believe us. They will never believe us. ఈ సెంటెన్స్లో మనకి హెల్పింగ్ వెర్బు స్పష్టంగా కనబడుతుంది, మోడల్ వెర్బు will అనేటువంటిది. విల్ ఎక్కడుందో చూడు, రైట్, ఏడు విల్ ఉంది. ఇక్కడ నెవర్ అనేటువంటి నెగిటివ్ వర్డ్ ఉంది కాబట్టి మనం నెగిటివ్ చేర్చాల్సినటువంటి అవసరం లేదు. నెక్స్ట్ ఏముంది ఇక్కడ? దే ఉంది కాబట్టి will they అనేటువంటిది రైట్ ఆన్సర్ అవుతుంది కాబట్టి ఇది రైట్ ఆన్సరు. ఇవి రాంగ్ ఆన్సర్లు అనేటువంటి చాలా ఈజీగా ఇక్కడ వోంట్ ఉంది. అఫ్కోర్స్ వోంట్ ఉన్నప్పుడు కూడా నెగిటివ్ ఉంది కాబట్టి ఇది రాంగ్ ఆన్సరు. షల్ ఉంది, షల్ రాదు, విల్ ఉంది కాబట్టి. అక్కడ డోంట్ ఉంది, అది కూడా రాంగ్ ఆన్సరు. నెక్స్ట్ ఇది స్టార్ ప్రశ్న. ఇక్కడ మీరు గమనించాల్సినటువంటి విషయం చూడండి. The police arrived in no time. కాకపోతే అదృష్టం ఏంటంటే ఇక్కడ మనల్ని కన్ఫ్యూజ్ చేయకుండా ఇచ్చాడు కాబట్టి కొంతవరకు చేయొచ్చు. కొద్దిగా కన్ఫ్యూజ్ చేస్తే ఈ టైంలో మర్చిపోతారు, చాలామంది తప్పు చేస్తారు. పోలీస్ అనేటువంటిది మనము సింగులర్ ప్రొనౌన్గా తీసుకుంటాం. సింగులర్ ప్రొనౌన్గా తీసుకున్నాం మనకు హీ కానీ షీ కానీ వస్తుంది. కానీ ఇక్కడ the police మనకు తెలుసు కదా, ఆర్టికల్ the ఉందంటే అదేం తెలియజేస్తుంది? హోల్ గ్రూప్ని, హోల్ కమ్యూనిటీని తెలియజేస్తుంది కాబట్టి అదేమవుతుందంటే ప్లూరల్ అవుతుంది. The poor, the poor mean అంతా పేదవాళ్ళ గురించి వస్తుంది. The police, police system అంతా వస్తుంది. The white, British వాళ్ళందరూ వస్తారు. ఇట్లా అది ప్లూరల్ కిందకు వస్తుంది కాబట్టి దే అనేటువంటి ప్రొనౌన్ రాసాం. ఎవరికైనా తెలియకపోతే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ హీ కానీ షీ కానీ రావాలి కదా అంటే కాదమ్మా, దే వస్తుంది. ఎందుకని? ది అనేటువంటి ఆర్టికల్ని మనము ఆ ప్రొనౌన్ ముందు, సింగులర్ ప్రొనౌన్ ముందు, సింగులర్ నౌన్ ముందు యూజ్ చేసినట్లయితే ఖచ్చితంగా అది ఏమవుతుందనంటే మొత్తం ప్లూరల్ యొక్క నౌన్గా మారిపోతుంది. అందువలన ది పోలీస్ని మనం ఇక్కడ ప్లూరల్గా తీసుకున్నాం, అందువల్ల దే వచ్చింది. అంతేగాని హీ కానీ షీ కానీ లేదు కాదు కదా. అరైవ్డ్ అనేది V2. V2లో మనకు తెలుసు డిడ్ అనేటువంటి హిడెన్ బీ ఫామ్ దాగుంటుంది. డిడ్ ఎక్కడుందో చూసుకున్నట్లయితే ఇక్కడుంది. మరి నెగిటివ్ ఉందా? నెగిటివ్ ఉందా? లేదు. ఇక్కడ the police arrived in no time, right. Negative లేదు కాబట్టి నెగిటివ్ యాడ్ చేయాలా, డిడెంట్ they అనేటువంటిది రైట్ ఆన్సర్ అవుతుంది. Next don't throw it, don't throw it. మరి ఇక్కడ ఏమవుతుందమ్మా ఆన్సరు? Do you right ఆన్సరా? Don't ఉంది కాబట్టి డూ రాసాం, నెగిటివ్ లేదు కాబట్టి, నెగిటివ్ ఉంది కాబట్టి నెగిటివ్ తీసేసాం, you wrong. Imperative sentence అది. ఇంపరేటివ్ సెంటెన్స్ ఉన్నది మనకి will you కామన్గా సందర్భాన్ని బట్టి వోంట్ you కూడా రాయాలని చెప్పుకున్నాం. ఇక్కడ will you ఉంది కాబట్టి will you right answer అవుతుంది. నెక్స్ట్ 15th one చూడండి, I have met you before. ఇక్కడ మారిపోయింది క్వశ్చన్ నెంబర్ 77, అదే దాంట్లో సంబంధించింది. హ్యావ్ ఉంది, ఇంకా నో, ఇంకేం సార్ ఇంకా డౌట్ ఏముంది? నో డౌట్. Have ఉంటే హ్యావ్ రాసుకున్నాం, నెగిటివ్ లేదు కాబట్టి నెగిటివ్ రాసుకున్నాం, ఐ ఉంది కాబట్టి ఐ రాసుకున్నాం. హ్యావ్ అంటే ఐ, ఒక ఐకి మాత్రమే ఇక్కడ మనము క్యాపిటల్ లెటర్ రాస్తాం, మిగిలిన ఏ ప్రొనౌన్ రాసినా స్మాల్ లెటర్లోనే రాయాలా. He never drinks milk.
నెగిటివ్ సెంటెన్స్ ఇది. నెవర్ అనేటువంటి వర్డ్ వచ్చింది కాబట్టి మళ్ళీ నాట్ రాయబల్లా తెలిస్తే చాలు. డ్రింక్స్ అనేటువంటి V1కి ఎస్ కానీ ఎస్ చేర్చేటువంటి వెర్బ్ వచ్చింది కాబట్టి సింపుల్ ప్రజెంట్ టెన్స్లో డ్రింక్స్లో డస్ ఉంటుంది కాబట్టి డస్ యాడ్ ఉందో ఎత్తుకుంటా పోవటమే. డస్ ఎక్కడ ఉంది? ఇక్కడ ఒక దిక్కుడు ఉంది, ఇక్కడ ఒక దిక్కుడు ఉంది. ఈ రెండు కాదు కాబట్టి పక్కన పడే వాటిని. డస్ ఎక్కడ ఉంది? ఇక్కడ ఉంది. నెగిటివ్ ఇక్కడ ఇచ్చాడు ఆల్రెడీ సెంటెన్స్లో, మళ్ళీ మనం రాయబడలేదు. రాయకుండా ఎక్కడ ఉంది? ఇక్కడ ఉంది. ఇక్కడ రాస్తున్నాడు కాబట్టి ఇది రాంగ్ ఆన్సర్, రాయలేదు కాబట్టి ఇది రైట్ ఆన్సరు. Okay friends.